హాయ్ అండి, welcome back to Pochampally Ikat Weavers. ఇవాళ మనం వచ్చేసామండి ప్యూర్ పోచంపల్లి హ్యాండ్లూమ్ సీకో శారీస్తోని చాలా వెరైటీ ఆఫ్ కలెక్షన్ అండి. కంప్లీట్గా మనకు దసరా ఫెస్టివల్కి సంబంధించింది నవరాత్రి స్పెషల్ కలర్ కాంబినేషన్ డిజైన్స్తో వచ్చేసాం. Have a look అండి. అండ్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ఫస్ట్ మనకు ఎవర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. Lemon yellow with magenta colour combination with pure 50% silk and 50% కాటన్తో వచ్చేసాయండి. శారీస్ అన్నీ కూడా ఒకే ప్రైస్ రేంజ్ అండి, 3800 ప్లస్ షిప్పింగ్ వచ్చేస్తుంది. And pure handloom Sico silk sarees ma'am. Colour combinations కానీ డిజైన్స్ కానీ ఎన్ని రకాలుగా ఉంటాయో అంత బాగుంటాయండి. శారీస్ అన్నీ కూడా ever green colour combination, design పరంగా కానీ కలర్ పరంగా కానీ అన్ని శారీస్ చూసేద్దామండి. మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ వెనకాల నాకు మొబైల్ నెంబర్ ఉంటుంది, దానికి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. అండ్ శారీస్ అన్నింటిలో కూడా మనకు బ్లౌజ్ వచ్చేస్తుంది. చాలా వెరైటీ ఉంటుందండి శారీ అన్నీ కూడా. అండ్ స్క్రీన్ షాట్ తీసేసుకోవాలి, బుక్ చేసేసుకోవాలి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది మ్యామ్. ప్రతి చీర కూడా ఏదో ఒక వెరైటీ ఆఫ్ శారీ అండి. ఇది ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో మీరే చూడండి. హైలైట్ అంటే హైలైట్ అయిపోతుంది, ప్రతి చీర కూడా హైలైట్ అయిపోతుంది. మీరు బుక్ చేసేసుకోవడమే ఇమీడియట్గా. అండ్ మంచి శారీస్ని వేర్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది ma'am. Beautiful beautiful colour combination అండి. ప్రతి ఒక్క శారీ కూడా ఒకే ప్రైస్ అండి, 3800 ప్లస్ షిప్పింగ్తో వచ్చేస్తుంది. శారీ మాత్రం నెక్స్ట్ లెవెల్ అండి. కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ ఎవర్ గ్రీన్ ప్యాటర్న్స్ ఇవన్నీ కూడా చాలా ప్రిట్టీగా ఉంటాయి. అండ్ మీకు ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కావాలనుకున్నా కూడా మీరు నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ చేసేయండి మ్యామ్. మీకు స్పెషల్గా నేను సపరేట్ ఫొటోస్ పెట్టేస్తాను, మీకు కావాలనుకున్నవి కూడా బుక్ చేసేసుకోవచ్చు. జస్ట్ శారీస్ అన్నీ కూడా మనకు దసరా ఫెస్టివల్ మూడు ప్రైస్లో వచ్చేస్తుంది మ్యామ్. సూపర్గా ఉంటాయి, ప్రతి శారీ కూడా సూపర్గా ఉంటాయి. కలర్ కాంబినేషన్ కూడా ఎక్స్ట్రాడినరీ. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది మ్యామ్. జస్ట్ బ్యూటీ అండి, జస్ట్ బ్యూటీ. చూసేస్తున్నారు కదా ఎంత బ్యూటీగా ఉందో శారీ అయితే. హైలైట్ అంటే హైలైట్ అయిపోయింది మ్యామ్. ప్రతి ఒక్క చీర కూడా సూపర్గా ఉంటుంది అంతే. ఇంకా ఇవి ఎక్స్ట్రాడినరీ పళ్ళు పటోలా డిజైన్ శారీస్ అండి. ఇవి special Sico variant, 50% silk and 50% కాటన్తో వచ్చేస్తుంది. చాలా యూనిక్గా ఉంటుంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చూస్తున్నారు కదా, పింక్ విత్ మనకు కాఫీ చాక్లెట్ బ్రౌన్ అండి శారీ వచ్చేసి. అండ్ శారీలో మనకు పళ్ళు పోర్షన్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. శారీ అంతా కూడా హైలైట్ అయిపోతుంది. 8 ఇంచెస్ జెరీ బార్డర్ అండి. ప్లస్ బార్డర్లో మనకి పైన బార్డర్ వచ్చేసి 2 ఇంచెస్ జెరీ బార్డర్తో వచ్చేస్తుంది. శారీ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది మ్యామ్. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలాగా, వావ్ ప్రిట్టి అండి, ప్రిట్టి అంటే ప్రిట్టి, వావ్ అంటే wow. And just lemon yellow with మనకు మెజెంటాలో వచ్చేసి శారీ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉండిపోయిందండి. హైలైట్ అంటే హైలైట్ కలర్ కాంబినేషన్. చూడండి ఎంత ప్రిట్టీగా ఉందో శారీ.
అండ్ నెక్స్ట్ శారీ ఇలా వచ్చేసింది ma'am, royal blue with green colour combination with 8 inches బార్డర్తోని. Highlight of the sari ఏంటంటే ఫుల్ నవరత్న డిజైన్ వచ్చేసి శారీ అంతా కూడా. అండ్ మీకు ఒక్క విషయం చెప్తున్నాను మ్యామ్, ఇక్కడ అన్ని శారీస్కి టసల్స్ వర్క్ ఆల్రెడీ కంప్లీట్ చేసి మీకు ఇచ్చేస్తాను. ప్రతి ఒక్క చీరకు కూడా నేను టసల్స్ వర్క్ చేసి ఇచ్చేస్తాను. మీరు రైట్ now చూసి బుక్ చేసేసుకోవడమే, స్క్రీన్ షాట్ తీసేసుకోవడమే, అన్నీ కూడా హైలైట్ అయిపోతాయండి. And easy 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 wearing అండి శారీస్ అన్నీ కూడా. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా వచ్చేసింది మ్యామ్. వావ్, ఇది chocolate coffee brown with pink అండి. సూపర్ న్యాచురల్గా ఉందండి శారీ అయితే, వేరే లెవెల్ అంతే. Super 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 colour combination కానీ డిజైన్ కానీ సూపర్గా ఉంది. మీరు బుక్ చేసేసుకోవడమే ఈజీగా. హైలైట్ అయిపోయింది మ్యామ్ శారీ అయితే. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి చూడండి ఎంత బాగుంది అసలు. సూపర్ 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 అండి శారీ అయితే. నెక్స్ట్ లెవెల్ కలర్ కాంబినేషన్ అసలు. చీర అంతా కూడా నెక్స్ట్ లెవెల్ వచ్చేసింది మ్యామ్. స్క్రీన్ షాట్ తీసేసుకోండి, బుక్ చేసేసుకోండి. స్క్రీన్ వెనకాల నా మొబైల్ నెంబర్ కనబడుతుంది. We are direct manufacturers Pochampally silk sarees అండి. అండ్ శారీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. అండ్ శారీ వెడ్త్ వచ్చేసి మనకు 6.2 or 6.3 meters వచ్చేస్తుంది. 90 సెంటీమీటర్ బ్లౌజ్ వచ్చేస్తుంది మ్యామ్. అండ్ ఎల్లోకి బ్లాక్ అంటారండి. Super super colour combination. ప్రతి శారీ కూడా హైలైట్ అయిపోతుంది మ్యామ్. Just super. చూసేయండి ఎంత బాగుంది అసలు కలర్ కాంబినేషన్స్ అయితే. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, హైలైట్. ఇది కూడా చాలా బాగుంది. మంచి డబుల్ ఇక్కత్ వేరియంట్ అండి. ప్రతి శారీ కూడా చాలా చాలా యూనిక్గా ఉంటాయి. అండ్ డిజైనర్ పరంగా కానీ కలర్ పరంగా కానీ చాలా బాగుంది. మంచి మామిడి పిందెల కలర్ డిజైన్తోని చాక్లెట్ కాఫీ బ్రౌన్ విత్ మనకు గోల్డ్ కలర్లో వచ్చేసిందండి. శారీ అంతా కూడా సూపర్గా ఉంది. అండ్ ఇది మనకు biscuit cream colour with blue colour బార్డర్లో అండి. హైలైట్ అయిపోయింది. మంచి Rajasthani design variant with 8 inches border వచ్చేసిందండి శారీకి. చాలా యూనిక్గా ఉంటుంది శారీ అంతా కూడా. నెక్స్ట్ లెవెల్ కలర్ కాంబినేషన్లో మీకు ఎలాంటి డౌట్ అక్కర్లేదండి, అంత బాగుంటుంది. అండ్ శారీ ప్రతిదీ కూడా మనకి ఇది lemon yellow with super ఆనంద కలర్ కాంబినేషన్ అండి. శారీ ప్రైస్ వచ్చేసి మీకు చెప్తున్నాను కదా, ఒకే ప్రైస్ అండి. All over India free shipping వచ్చేస్తుంది. బుక్ చేసేసుకోండి. 3800 అండి. ప్రతి చీర కూడా హైలైట్ అయిపోతుంది. అండ్ ప్రతి శారీ కూడా చాలా చాలా బాగుంటాయండి. ఇలా మంచి ఆనంద వేరియంట్లో సూపర్గా ఉంటుంది శారీ. అండ్ నెక్స్ట్ కలర్లో ఇలా వచ్చేస్తుంది మ్యామ్. ప్రతిదీ కూడా హైలైట్ అయిపోతుంది, ప్రతి చీర కూడా హైలైట్ అయిపోతాయి. డిజైనర్ కానీ కలర్ కానీ చాలా చాలా యూనిక్గా ఉంటాయండి. ఇలా వచ్చేస్తుంది నెక్స్ట్ శారీ అనేది. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, చాలా చాలా బాగుంటుంది. ప్రతి చీర కూడా సూపర్గా ఉంటుంది.
అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి ఇలా వచ్చేస్తుంది. సూపర్ అంటే సూపర్ అండి. మీరు ఏ శారీ నచ్చినా ఇమ్మీడియట్గా పింక్ చేసేసుకోండి, బుక్ చేసేసుకోండి. చాలా యూనిక్ డిజైన్స్ అండి ఇవి. వావ్, బ్యూటీ అండి, చాలా చాలా అందంగా ఉన్నాయి శారీస్ అయితే. నెక్స్ట్ లెవెల్ కలర్ కాంబినేషన్స్, 100%కి 100% నెక్స్ట్ లెవెల్ కలర్ కాంబినేషన్స్ అండి. చాలా బ్యూటీ బ్యూటీ ఉన్నాయి శారీస్ అయితే. ఇవి 50% సిల్క్ అండ్ 50% కాటన్లో వచ్చేసాయండి శారీస్. జస్ట్ అమేజింగ్గా ఉంటాయి శారీస్ అన్నీ. మీరు బుక్ చేసేసుకోవడమే ఈజీగా, స్క్రీన్ షాట్ చేసేసుకొని బుక్ చేసేసుకోండి. అండ్ లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి మ్యామ్. మంచి డిజైనర్ వేర్ శారీస్ అన్నీ కూడా. అండ్ చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క చీర కూడా హైలైట్ అయిపోతుంది. ఎన్ని వెరైటీస్ అన్ని వెరైటీస్ ఉంటాయండి. మంచి లెమన్ ఎల్లోకి ఆనందలాగా ఇలాగా colour combinations, super colour combinations వచ్చేసాయి. అండ్ మనకు గ్రీన్కి బ్లూ లాగా ఇలా డిజైనర్ అంటే డిజైనర్ అండి, మంచి డిజైనర్ శారీస్ ఇవన్నీ కూడా. ఈజీ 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 అండి, చాలా ప్రిట్టీగా ఉంటాయి శారీస్ అన్నీ కూడా. అండ్ ఇలాగ మంచి బ్లూకి గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఇలా సూపర్ సూపర్ కలర్ కాంబినేషన్ వచ్చేసాయండి. ప్రతి శారీ కూడా హైలైట్ అయిపోతుంది. అండ్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి ఇది కూడాను. చూసేయండి ఎంత బాగున్నాయి అసలు శారీస్. ప్రతి ఒక్క చీర కూడా సూపర్గా ఉంటాయి. అండ్ మీకు ఏ చీర కావాలనుకున్నా ఇమ్మీడియట్గా బుక్ చేసేసుకోండి. అండ్ మీకు మంచి కాటన్ సిల్క్ శారీస్ కానీ కాటన్ శారీస్ కానీ ఏవి కావాలనుకున్నా కూడా ప్లీజ్ నా ఛానల్కి మీరు ఇలా వచ్చేస్తుంది మ్యామ్. ఎంత బాగుందో చూడండి మ్యామ్, శారీ అయితే నెక్స్ట్ లెవెల్ కలర్ కాంబినేషన్ అంతే. చాలా చాలా ప్రిటీగా ఉంటాయి శారీస్. జస్ట్ 3800 మ్యామ్ శారీ అనేది. వావ్, ఇలా చూడండి మ్యామ్, ఇది శారీలో ఇది మనకు ఫ్రంట్ పార్ట్, ఇది పళ్ళు పార్ట్ అండి. శారీ మనకు ఆల్ ఓవర్గా ఇలాగే వచ్చేస్తుంది మ్యామ్. బ్యూటీ అండి, చాలా బ్యూటీగా ఉంది శారీ అయితే. మంచి డిజైనర్ అండి ఇది, మంచి off white with black colour కాంబినేషన్లో చాలా బాగుంది. అండ్ మంచిది మనకు మంచి గంధం కలర్లో వచ్చేస్తుంది మ్యామ్ శారీ అయితే. ఇలా వచ్చేస్తుంది. చాలా చాలా యూనిక్గా ఉంటాయి, ప్రతి ఒక్క చీర కూడా చాలా బాగుంటాయి. మంచి యూనిక్ ప్యాటర్న్ అండి, సూపర్ అంటే సూపర్. చూడండి హైలైట్ అయిపోతుంది శారీ అయితే.
వావ్, ఎంత బాగుందండి. మంచి పటోలా స్టైల్ డిజైన్ వచ్చేసి చాలా చాలా వెరైటీస్ ఉన్నాయండి. అండ్ మీకు ఇంకా చెప్తున్నాను మ్యామ్, వేరే లెవెల్ కలర్ కాంబినేషన్స్ ప్రతి ఒక్క చీర కూడా చాలా యూనిక్గా ఉంటాయి. మీరు జస్ట్ జాయిన్ అయిపోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి శారీస్ని మీరు రెగ్యులర్గా చూడాలి అనుకున్న వాళ్ళు ఇలా వేర్ చేయొచ్చండి, మంచి డిజైనర్ వేర్. అండ్ ఈ శారీ కూడా చూపిస్తానండి. వావ్, బ్యూటీ అండి, ఇది కూడాను సూపర్ బ్యూటీ. సింగిల్ ప్రైస్ అండి, ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో 3800కి వచ్చేస్తుంది మ్యామ్. బుక్ చేసేసుకోండి. వేరే లెవెల్ కాంబినేషన్ అండి, ప్రతి ఒక్క చీర కూడా చాలా బాగుంటుంది. అండ్ మీకు ఏ శారీ నచ్చినా కూడా ఇమ్మీడియట్గా బుక్ చేసేసుకోండి. లైక్ చేయని వాళ్ళు ఉంటే ఇమ్మీడియట్గా లైక్ చేయండి. ప్రతి శారీ కూడా చాలా యూనిక్గా ఉంటాయండి. ఏ శారీ కూడా మిస్ చేసుకోకండి మ్యామ్, చాలా చాలా యూనిక్గా ఉంటాయి. జస్ట్ బ్యూటీ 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 అండి, శారీస్ అన్నీ కూడా బ్యూటీ. అండ్ మంచి గ్రేకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. వావ్, ఎంత హైలైట్ అయిపోయిందండి శారీ అయితే. Super super super. And thank you అండి. మీకు ఏదైనా శారీ నచ్చినట్టు అనిపిస్తే మీకు స్క్రీన్ వెనకాల మొబైల్ నెంబర్ ఉంది, దానికి వాట్సాప్ చేసి మీరు ఎంక్వైరీ చేయొచ్చు మ్యామ్. అండ్ మీకు ఏదైనా కావాలనుకున్నా కూడా అడగేయండి. Thank you అండి.